నమస్కారం. ఈరోజు మన చుట్టూ కనిపించే మొక్కల లోపల అసలు వాటి లోపల ఏముంటుంది? అక్కడ దాగి ఉన్న ఒక అద్భుతమైన, పక్కాగా ప్లాన్ చేసిన ప్రపంచాన్ని మనం చూడబోతున్నాం. చెప్పాలంటే అదొక ఆర్కిటెక్చరల్ బ్లూప్రింట్ లాంటిదన్నమాట.
అవును, పైకి మనకు ఆకులు, కొమ్మలు, పువ్వులు ఇవే కనిపిస్తాయి కదా. కానీ వాటి వెనక ఎంత పెద్ద వ్యవస్థ పనిచేస్తోందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం సరిగ్గా ఆ రహస్య ప్రపంచంలోకే తొంగి చూడబోతున్నాం. సైంటిఫిక్గా చెప్పాలంటే మనం ఎప్పుడు మాట్లాడుకోబోయేది ప్లాంట్ అనాటమీ గురించి, అంటే మొక్కల అంతర్గత నిర్మాణం అన్నమాట. అసలు ఒక మొక్క బతకడానికి, పెరగడానికి కావలసిన కణాలు, కణజాలాలు, అవయవాలు ఇవన్నీ లోపల ఎలా అమరి ఉన్నాయో ఇది మనకు చూపిస్తుంది. సరే మరి మొదలు పెడదామా? ప్రతి మొక్కలోనూ కొన్ని ప్రాథమిక నిర్మాణ విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మూడు రకాల కణజాల వ్యవస్థలు. వీటిని ఒక ఫ్యాక్టరీలో ఉండే మూడు మెయిన్ డిపార్ట్మెంట్లలాగా అనుకోవచ్చు. మొదటిది బాహ్యచర్మ వ్యవస్థ, అంటే మొక్కకుండే స్కిన్ లాంటిది. రెండవది సందాయక కణజాల వ్యవస్థ. ఇదే మొక్కలోపల ఖాళీనంతా నింపి దానికి ఒక ఆకారాన్ని ఇచ్చే స్టఫింగ్ అన్మాట. ఇక మూడవది ప్రసరణ కణజాల వ్యవస్థ. ఇది మన ఇళ్లల్లో ఉండే ప్లంబింగ్ సిస్టమ్ లాంటిది. ఈ బాహ్య చర్మ వ్యవస్థ అంటే ఈ స్కిన్ కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, ఇది బయటి ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి ఒక గేట్వే లాంటిది కూడా. ఆకుల మీద ఉండే చిన్న చిన్న రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకోవటం, వేర్ల దగ్గర ఉండే సన్నని వెంట్రుకల లాంటి నిర్మాణాలతో నీటిని తీసుకోవటం, ఇవన్నీ ఇదే చేస్తుంది.
మరి సందాయక కణజాల వ్యవస్థ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఆ స్కిన్, ఆ ప్లంబింగ్ తీసేస్తే మొక్కలో మిగిలేదంతా ఇదే. ఫోటోసింథసిస్ జరగడం, ఫుడ్ని స్టోర్ చేసుకోవడం, మొక్కకు సపోర్ట్ ఇవ్వడం, ఇలాంటి పనులన్నీ ఇక్కడే జరుగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే మొక్క యొక్క అసలు బాడీ ఇదే.
ఇక ప్రసరణ వ్యవస్థ. ఇది మొక్కకు లైఫ్ లైన్ లాంటిది. నీళ్లు, మినరల్స్, ఫుడ్ వీటన్నింటినీ మొక్కలోని ప్రతి భాగానికి తీసుకెళ్లే ఒక సూపర్ ఫాస్ట్ ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ ఇది. ఇందులో రెండు పైపులుంటాయి. దారువు, ఇది నీటిని పైకి తీసుకెళ్తుంది. పోషక కణజాలం, ఇది తయారైన ఆహారాన్ని అన్ని భాగాలకు సరఫరా చేస్తుంది. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయముంది. ఈ పైపులన్నీ కలిసి ఒక కట్టలా ఉంటాయి కదా, దీన్నే నాళికాపుంజం అంటాం. అయితే వీటిలో రెండు రకాలున్నాయి, వివృత మరియు సంవృత. వాటి మధ్యలో విభాజ్య కణావళి అనే ఒక స్పెషల్ లేయర్ ఉంటే దానిని వివృతమంటారు. ఈ లేయర్ వల్లే చెట్లు ఏటేటా లావవుతూ బలంగా పెరుగుతాయి. ఆ లేయర్ లేకపోతే వాటిని సంవృతమంటారు, అవి లావవ్వలేవు. ఈ చిన్న తేడానే మొక్కల నిర్మాణంలో చాలా పెద్ద మార్పులకు దారితీస్తుంది.
సరే, ఈ ముఖ్యమైన తేడాను గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం రెండు ప్రధాన బ్లూప్రింట్లలో మొదటిదాని గురించి చూద్దాం. అదే ద్విదళ బీజ బ్లూప్రింట్. ద్విదళ బీజ మొక్కల లోపలి నిర్మాణం చూస్తే అంతా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ముఖ్యంగా కాండంలో ఆ పైపుల కట్టలు అంటే నాళికాపుంజాలు ఒక ఉంగరంలా నీట్గా అమర్చబడి ఉంటాయి. మనమిందాక చెప్పుకున్నట్టు ఇవి వివృతంగా ఉంటాయి. అందుకే మామిడి, వేపలాంటి పెద్ద పెద్ద చెట్లు ఏళ్ల తరబడి బలంగా లావుగా పెరుగుతూనే ఉంటాయి. అవును, ఈ రింగ్ అమరిక ఇదే ద్విదళ బీజ కాండం యొక్క స్పెషాలిటీ. దీన్ని బట్టే మనం వాటిని చాలా ఈజీగా గుర్తించవచ్చు. సరిగ్గా ఈ అమరిక వల్లే వాటికి అంత బలం, దృఢత్వం వస్తాయి. సరే, ఇప్పుడు రెండవ బ్లూప్రింట్ చూద్దాం. అదే ఏకదళ బీజ బ్లూప్రింట్. దీని డిజైన్, దీని స్ట్రాటజీ పూర్తిగా వేరు. ఏకదళ బీజ మొక్కల సంగతి దీనికి కంప్లీట్గా ఆపోజిట్. ఇక్కడ కాండంలో నాళికాపుంజాలు ఒక రింగ్లా ఉండవు, అంతటా చెల్లా చెదురుగా పడి ఉంటాయి. పైగా అవి సంవృతం, అంటే వాటి మధ్యలో పెరుగుదలకు కావలసిన లేయర్ ఉండదు. అందుకే గడ్డి, వరి, వెదురు ఇవన్నీ పొడవుగా పెరుగుతాయి కాని చెట్లలా లావవ్వవు. సో రెండింటికీ మధ్య ఉన్న మెయిన్ తేడా ఇదే. ఒక ఏకదళ బీజకాండాన్ని అడ్డంగా కోసి చూశామనుకోండి, ఆ నాళికాపుంజాలు ఒక ఆర్డర్లో లేకుండా అక్కడక్కడా చుక్కల్లా కనిపిస్తాయి. ఈ చెల్లా చెదురు నిర్మాణమే వాటికి ఫ్లెక్సిబిలిటీని, అంటే గాలికి వంగే గుణాన్నిస్తుంది. ఓకే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు డిజైన్లను చూశాం కదా. ఇప్పుడు ఆ రెండింటినీ పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. అప్పుడు వాటి మనుగడ వ్యూహాలు ఎంత భిన్నంగా ఉన్నాయో మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. ఈ టేబుల్ చూస్తే మన డిస్కషన్ మొత్తం ఒక్కసారిగా అర్థమైపోతుంది. చూడండి, కాండంలో నాళికా పుంజాల అమరిక అంటే మొదటి పాయింట్, అది నేరుగా వాటి పెరుగుదల సామర్థ్యంతో ముడిపడి ఉంది. అదే రెండో పాయింట్, రింగ్ అమరిక, విభాజ్య కణావళి, ఇవి ద్విదళ బీజాలకు బలాన్నిస్తాయి. అదే చెల్లాచెదురుగా ఉండే సంవృత పుంజాలు ఏకదళ బీజాలకు ఫ్లెక్సిబిలిటీనిస్తాయి. కేవలం కాండంలోనే కాదు, వేర్లు, ఆకుల నిర్మాణంలో కూడా ఇలాంటి స్పష్టమైన తేడాలు కనిపిస్తాయి. కేవలం రెండే రెండు. మన చుట్టూ కనిపించే లక్షల రకాల పూల మొక్కల్లో మెజారిటీ మొక్కలన్నీ ఈ రెండే రెండు ప్రాథమిక బ్లూప్రింట్ల ఆధారంగానే నిర్మించబడ్డాయి. అంటే ఒక చిన్న గడ్డి పరక దగ్గర్నుండి ఆకాశాన్ని తాకేంత పెద్ద ఓక్ చెట్టు వరకు ఏ మొక్కైనా సరే దాని రూపం, దాని బలం, దాని భవిష్యత్తు అన్నీ దాని లోపల ఉన్న ఈ ఇంటర్నల్ డిజైన్ పైనే ఆధారపడి ఉంటాయన్నమాట. ఈ ఇంటర్నల్ బ్లూప్రింటులు ఒక మొక్క ఏం కాగలదో, ఎంత ఎత్తుకు ఎదగగలదో డిసైడ్ చేస్తాయి. మరి ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇలాగే సైలెంట్గా తీర్చిదిద్దుతున్న ఇలాంటి రహస్య నిర్మాణాలు ఇంకా ఏమేమున్నాయో? ప్రకృతి నిజంగా ఒక అద్భుతం కదా.